Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక 133 గజాల ప్లాటు గ్రామ పంచాయతీ లేఅవుట్లో వెస్ట్ ఫేసింగ్ అనమాట. 33 ఫీట్ల రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. ఫస్ట్ మనం లొకేషన్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ మన వెంచర్ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్లు వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఇలా రైట్కు 1 కిలోమీటర్ వెళ్తే అక్కడ మనకి ఏదైతే కంపెనీస్ కనబడుతున్నాయో గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అనమాట. దగ్గర దగ్గర ఒక 40-50 కంపెనీలు, ఒక యూనివర్సిటీ ఉంది. ఇక్కడ నుంచి మనకు 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది. 10 కిలోమీటర్లలో రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. అలానే మనకు 50 కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు చూడండి క్లియర్గా మనకి ఇక్కడ స్టోన్ ఏదైతే కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ కార్నర్లో ఒక స్టోన్ ఉంది, అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం మనకు వచ్చేసి 30-40 సైజులో, 30-40 30-40 సైజులో 133 గజాలు 133 స్క్వేర్ యార్డ్స్ ప్లాటు మనకు సేల్కి అయితే వచ్చేసింది. ఇంత తక్కువ బడ్జెట్లో ప్లాట్లు అయితే ఎక్కడా లేవు. సరౌండింగ్ డిటిసిపి లేఅవుట్లలో 10,000 వరకు గజం ఉంది. సో ఎవరైతే పిల్లల కోసం ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్. ప్రైస్ మీకు ఇక్కడ డిస్ప్లే కనబడుతుంది చూడండి. ఇంత తక్కువ బడ్జెట్లో ప్లాట్లు అయితే లేవు. ఎవరైతే వెంటనే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో నా నంబర్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ మీ ప్లాట్ అమ్మేది ఉంటే మీ ప్లాట్ డీటెయిల్స్ కూడా నాకు షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.